సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం తిరుమలలో జీవించిన మొట్టమొదటి వ్యక్తి Tirumala Nambi. ఆ కాలంలో కంచి యందు మరొక నంబి ఉన్నందున Tirumala యందు ఉన్న వీరిని తిరుమలై నంబి అని పిలిచేవారు. Tirumala Nambi పాపనాశనం నుంచి రోజు ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ తెచ్చిన జలముతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అర్చామూర్తికి అభిషేకం నిర్వహించేవారు. వయోవృద్ధుడైన Tirumala Nambi చాలా దూరం నుంచి అలా కుండలో పాపనాశనం నుండి జలము తెస్తుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలత చెంది ఒకరోజు ఒక బాలుడి రూపంలో తాత అని పిలిచి దాహంగా ఉంది, కుండలో ఉన్న జలం ఇవ్వమని కోరతాడు. Tirumala Nambi దానికి స్వామివారికి అభిషేకమునకు తెస్తున్నానని, ఈ నీటిని ఇవ్వలేనని అంటాడు. కానీ ఆ బాలుడు రాయితో కుండకు చిల్లు పెట్టి నీరు త్రాగుతాడు. దానికి నంబి, ఎంత పని చేశావు, స్వామివారి అభిషేకానికి తీసుకువెళ్తున్న జలమంతా త్రాగేశావు అని బాలునిపై ఆగ్రహిస్తాడు. దానికి ఆ బాలుడు, తాత ఇక్కడే గంగ ఉండగా ఎందుకు అంత దూరం వెళతావు అని అప్పటి వరకు లేని ఆకాశ గంగని సృష్టిస్తాడు. Tirumala నంబికి చూపిస్తాడు. ఈ రోజు నుంచి ఈ ఆకాశ గంగ జలంతో అభిషేకం చెయ్యి అని అదృశ్యమవుతాడు. ఈ రోజు నేను కడుపు నిండా నీరు త్రాగాను, నా కడుపు చల్లగా ఉంది, ఈ రోజు నాకు అభిషేకం వద్దు అని శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చకులకు ఆవహించి చెప్తాడు. అప్పటి నుంచి Tirumala Nambi తాతాచార్యుడిగా పిలువబడ్డాడు.